హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఒక బిజినెస్ని మనము ఎక్కువ మోతాదులోకి తీసుకెళ్ళాలి, ఒక మంచి గ్రోతింగ్కి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక సాఫ్ట్వేర్ అన్నది చాలా చాలా అవసరం అయిపోయింది. సో మీరు కూడా సరే మీ యొక్క బిజినెస్ని ఉన్నతమైన పొజిషన్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి మీరు అనుకుంటే, మీకు మంచి సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది కావాలనుకుంటే మేము డెవలప్ చేసి ఇస్తాము. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఒక చిన్న టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేయడానికి వచ్చాను. ఈరోజు ఏదైనా ఒక బిజినెస్ చిన్నదిగా ఉన్నప్పుడు చిన్న చిన్న సాఫ్ట్వేర్లు సపోర్ట్ ఇస్తాయి, సర్వర్లు కానీ ఇంకేదైనా కానీ మీ లోకల్లో ఎవరో ఒకరు చేసే వాళ్ళు కూడా ఆ యొక్క సాఫ్ట్వేర్ సపోర్ట్ అనేది ఇస్తారు. కానీ మీ యొక్క కంపెనీ డేటా ఎప్పుడైతే ఒక 100 జీబీని దాటుతుందో, దాని యొక్క స్టోరేజు 100 జీబీని దాటినప్పుడు సపోర్ట్ చేస్తుందా, లేదంటే 100 జీబీ కంటే ఎక్కువ మోతాదులో లక్షలలో కోట్లలో ఒక 5 కోట్లు లేదంటే ఒక 2 కోట్లు 3 కోట్లు టీం వచ్చినప్పుడు కూడా లైఫ్ టైం మీ యొక్క సాఫ్ట్వేర్ని, ఆ యొక్క మీ యొక్క స్టోరేజ్ని, మీ యొక్క డేటాని మీరు ఏదైతే టూల్స్ యూజ్ చేసి సాఫ్ట్వేర్ డెవలప్ చేశారో అవి సపోర్ట్ చేస్తాయా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. సో ఇప్పుడున్నటువంటి రోజులలో చాలామంది ఈ మిస్టేక్ చేయడం వల్లనే వాళ్ళ యొక్క బిజినెస్ మధ్యలోనే స్టాప్ అయిపోతున్నది. నేను చాలా కంపెనీల్ని కల్లారా చూశాను. సో ఈ ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేసుకుంటూ, ఓవర్కమ్ చేసుకుంటూ, దీన్ని మీరు బీట్ చేసుకొని మీ కంపెనీని మీరు గ్రోత్ చేసుకోవాలనుకుంటే 100కి 100% సపోర్ట్ అన్నది మా యొక్క NVM group of companies యొక్క సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది ఖచ్చితంగా మీకు తోడుగా. ఇదే కాదు, ఎలాంటి ముందుగానే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో మీకు గెస్ చేసి చెప్పుకుంటూ, సో మిమ్మల్ని గైడ్ చేసుకుంటూ లైఫ్ టైం తీసుకొని వెళ్తాం. సో ఒక మీరు పెద్ద పెద్ద ఈ కామర్స్ సైట్లు డెవలప్ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఇంకా ఏదైనా మీ యొక్క బిజినెస్ ఐడియాలజీని సాఫ్ట్వేర్ రూపంలో తీసుకొని రావాలనుకుంటున్నారా? సో లేట్ చేయకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయాన్ని మాకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి చెప్పినారంటే ఎంత బడ్జెట్ అవుతుంది, దాన్ని ఎలా చేయాలి సో అని చెప్పేసి మొత్తం గైడ్ చేసుకుంటూ పిన్ టు పిన్ తెలియని వాళ్ళకి కూడా మొత్తం నేర్పించి, సో లైఫ్ టైం మనం సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి లైఫ్ టైం మనతో పాటు జర్నీ అనేది చేయించుకుంటున్నాం. సో ఆల్రెడీ చాలామంది మనతో పాటు జర్నీ చేస్తున్నారు. సో హ్యాపీగా ఎలాంటి భయము లేకుండా సాఫ్ట్వేర్ సైడ్ నుంచి ఈజీగా మూవ్ ఆన్ అవుతున్నారు. సో సాఫ్ట్వేర్లో ఒక సూపర్ మార్కెటో, ఒక డీమార్టో, లేదంటే ఇంకేదైనా ఈ టైప్ ఆఫ్ సాఫ్ట్వేర్స్లో ప్రాబ్లం వచ్చినా మీకు ఏం కాదు. కానీ ఒక డైరెక్ట్ సేలింగ్ కంపెనీనో, ఒక ఈ కామర్స్ సైట్నో, లేదంటే ఇంకేదైనానో మీ పేరు మీద మీ యొక్క మీరు ఏదైతే కంపెనీని పెట్టినారో అదే పేరు మీద పబ్లిసిటీ అయితే అవి వన్స్ ప్రాబ్లం వచ్చిందంటే దాంట్లో చేంజెస్ తీసుకొని రాలేం. ఒకవేళ చేంజెస్ తీసుకొస్తే మీరు దగ్గర దగ్గర ఒక 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, లేదంటే 1000 కోట్లు లాస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో జస్ట్ మీ యొక్క డొమైన్ ఒకటి ఉన్నది అనుకుందాం, డొమైన్ ఏదైనా ఒక పేరు పైన. ఈ డొమైన్కి సంబంధించినటువంటి మీరు ఎక్కువ స్టోరేజ్ అనేది తీసుకొచ్చారు, ఈరోజు లక్షలలో టీం అయింది. ఈ యొక్క సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల మీరు వేరే వాళ్ళ దగ్గర సాఫ్ట్వేర్ అనేది తీసుకురావాల్సి వచ్చింది అనుకోండి. ఎక్కడో ఒకటి తీసుకున్నారు మీరు, సాఫ్ట్వేర్ సరిగ్గా సపోర్ట్ ఇవ్వలేదని వేరే దగ్గరికి వెళ్ళారు. ఈ డొమైన్ కాకుండా వేరే డొమైన్ కనుక మారిస్తే ఇంకా ఖచ్చితంగా పోయినట్టే. ఇంకా ఈ స్టోరేజ్ ప్రకారం ఏదైనా చేంజెస్ అనేది తీసుకొని రాగలిగితేనే నువ్వు నెగ్గగలుగుతావు. ఒకవేళ ఏది చేయలేకుండా పోయేలాగా స్టాప్ అయ్యిందా ఇంకా పోయినట్టే ఆ బిజినెస్. మీరు పడిన కష్టము, మీరు ఎన్ని రోజులైతే పడతారో కష్టం, ఆ కష్టం మొత్తం మన్నుపాలైపోతుంది. సో ఇది సాఫ్ట్వేర్లో మనం ముఖ్యంగా సెలెక్ట్ చేసుకోవాల్సింది. ఒక బండి పైన స్టార్టింగ్లో ఒకడెళ్ళడం కాదు, లోడ్ ఎంత ఎక్కిచ్చినా ఇది లాగగలుగుతుందా, స్ట్రక్ అవ్వకుండా సపోర్ట్ చేయగలుగుతుందా అనే దాని మీద డిపెండ్ అయ్యి మాత్రమే సాఫ్ట్వేర్ యొక్క కెపాసిటీ ఉంటుంది. మనం ఏ టూల్స్ వాడుతున్నాం దాంట్లో దాని యొక్క కెపాసిటీ ఎంత, సో మనం ఏ సర్వర్ వాడినాం, ఎన్ని దిక్కుల స్టోరేజ్ సేవ్ చేస్తున్నాం, దీని మీద డిపెండ్ అయ్యే మీ యొక్క సాఫ్ట్వేరు కెపాసిటీ ఏంటో బయటపడుతుంది. ఓకే, సో పూర్తి వివరాల కోసం మీరు కూడా మంచి సాఫ్ట్వేర్ అనేది తీసుకొని మంచి కంపెనీని మీరు నడపాలని చెప్పేసి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఏదైనా సాఫ్ట్వేర్ గురించి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి. Okay, all the best.